హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఓ స్వామీజీ తన ముందు నుంచి వెళుతున్న ఒక తాగుబోతుని ఆపి, తాగకు నాయనా, ఇలా తాగితే నువ్వు చనిపోయాక నరకానికి పోతావని చెప్పాడు. అప్పుడు ఆ తాగుబోతు, మరి నాకు మందు అమ్మేవాడు ఎక్కడికి వెళ్తాడు స్వామి అని అడిగాడు. అతను కూడా నరకానికే నాయనా అని చెప్పాడు స్వామీజీ. మరి ఆ పక్కనే చికెన్ ముక్కలు అమ్మేవాడు అని ప్రశ్నించాడు తాగుబోతు. సందేహమే అక్కర్లేదు, అతను కూడా అక్కడికే వెళతాడు అని చిరునవ్వుతో చెప్పాడు స్వామీజీ. అప్పుడు ఈ తాగుబోతు, చాలు స్వామి, వాళ్ళిద్దరు కూడా అక్కడే ఉంటే నాకు అది స్వర్గమే అని తూలుతూ వెళ్ళిపోయాడు తాగుబోతు.
సరే మేడం.